హాయ్ అండి, అందరికీ నమస్కారము. Abhiruchi studio కి స్వాగతం అండి. ఈరోజు మనము తెలంగాణ పక్క తెలంగాణ స్టైల్లో bhoti fry, డీప్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చక్కగా మంచిగా సింపుల్గా అర్థమయ్యే రీతిగా మీకు వివరిస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను ఒక కిలోన్నర బోటి తీసుకున్నానండి. కిలోన్నర బోటి మంచిగా కట్ చేసుకొని, చక్కగా కట్ చేసుకొని నాలుగు సార్ల కంటే ఎక్కువ, అంటే మనము ఈ అంత కచరా అంతా పోవడానికి ఎప్పుడైతే వాటర్ ఇందులో పోసి కడుగుతా అంటే తెల్లగా ఉంటాయో అప్పటి అప్పటిదాకా మంచిగా నీట్గా కడుక్కొని పెట్టుకున్నానండి. తర్వాత మనము ఇలా ఒక కుక్కర్ తీసుకొని బోటి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఫస్ట్ వేడి చేసుకోవాలండి. చల్లి నీళ్ళల్లో ఎప్పుడు బోటి వేయకూడదండి, గట్టి పడుతుంది, సాఫ్ట్గా రాదు. అందుకే బోటి మునిగాన్ని నీళ్ళు పోసుకొని ఆ వే నీళ్లు మొత్తం వాటర్ వేడెక్కిన తర్వాత మాత్రమే ఇగో ఒక ఉప్పు, సరిపోయినంత ఉప్పు, అలాగే పసుపు, ఇవి రెండు వేసుకొని మనము మంచిగా నీట్గా శుభ్రంగా చేసుకున్న ఈ బోటిని ఇందులో వేసుకొని ఇట్లా చేస్తేనే బోటి అనేది మంచిగా సాఫ్ట్గా అనేది వస్తుందండి. మీకు చల్లటి నీళ్ళల్లో వేసి తర్వాత ఉడకబెడితే కరెక్ట్ పద్ధతిలో రాదు. నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్సలెంట్ అని మీరే అంటారు. ఈ విధంగా వేసుకొని ఒక మూడు విజిల్ వచ్చేదాకా, నేనైతే ఒక మూడు విజిల్ వచ్చేదాకా నేను ఉంచుకుంటాను. ఎందుకంటే ఇది మరీ ముదిరింది కాదు, మరీ లేతది కాదు. ఓకే, మూడు విజిల్ వచ్చేదాకా ఉడికించుకున్న తర్వాత వాటర్ అంతా తీసేసుకొని ఇలాంటి జల్లి దాంట్లో ఒక దాంట్లో వేసుకొని ఇందులోకి మనము ఈ ఉల్లిపాయ కట్ చేసుకున్న ఉల్లిపాయ ఇందులోకి వేసుకొని మంచిగా జాగ్రత్తగా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఇలా వేసుకొని అవి ఇవి మంచిగా రెండు కలిపి పిసుకుంటే ఇందులో ఉన్న స్మెల్ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా కచ్చిరా గిచ్చిరా ఏది ఉన్నా కానీ మొత్తం క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా చేయండి. మంచిగా ఈ ఉల్లిపాయ కూడా ఇందులో బోటిలో వేసుకొని మంచిగా ఈ విధంగా మంచిగా అంతా పిసుకొని నీట్గా చేసుకొని రెడీలో పెట్టుకోండి. మంచిగా సాఫ్గా మంచిగా పిసుకొని కడుక్కొని పక్కకు పెట్టుకుందాం. ఓకే, ఎంత మంచిగా ఉన్నది, ఎంత క్లేవర్గా ఉన్నది చూడండి, ఫ్రెష్గా లేదు. ఈ విధంగా చేసుకొని మంచిగా మనము ఒక కడాయి పెట్టుకొని ఇంకా పని మొదలు. మీరు ఎక్కడ మిస్టేక్ కూడా చూడండి ఏ విధంగా చేస్తానో. ఓకే, ఒక ముకుడు ఇలాంటిది మంచిగా ఇట్లా మనము అనుకుంటే దేని దాన్ని కదిలే విధంగా ఉండాలండి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకుంటాను, ఎందుకంటే డీప్ ఫ్రై కదా ఇది, ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇంకా ఇంకా కొందరు అయితే మొత్తం ఆయిల్ అనే తీసివేస్తారు, కానీ అంత ఆయిల్ మనకు అవసరం లేదు. ఇది డీప్ ఫ్రై కాబట్టి ఈ మాత్రం ఆయిల్ అయితే ఉండాలండి. ఆయిల్ లేకుంటే బాగుండదు. ఆయిల్ వేడెక్కాక అందులోకి మన రెండు చెంచాల నేను అల్లం తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు తీసుకున్నాను. ఇవి రెండు వేసుకొని ఇలా పెద్ద గంటే ఉండాలండి కొంచెం మంచిగా ఫ్రైకి. ఇది కొంచెం అల్లం కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం లైట్, ఎందుకంటే మారుతుంది. వెంటనే మనము మాడకూడదు కదా, వెంటనే మనము ఈ తీసుకున్న ఈ ఫ్రెష్గా తీసుకున్న కడుక్కొని పెట్టుకున్న ఈ బోటి మనము ఉడకబెట్టుకున్నాం కదా, ఇది ఈ ఉల్లిగడ్డలతో సహా ఇందులో వేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డలను మనం ఫ్రెష్గా ఉల్లిగడ్డలు వేసి మంచిగా పిసుకొని కడుక్కున్నాం కదా, ఇవి వేసుకొని మంచిగా ఇలా విధంగా మంచిగా కలుపుకోండి. నేను కిలోన్నర బోటి తీసుకున్నానండి, దగ్గర దగ్గర కిలోన్నర అవుతుంది. ఇప్పుడు చక్కగా ఫ్రై చేసుకోవాలి.
కాస్త అంత వేడిగా కావాలి కదా, కొంచెం ఉడకబట్టాలి, అందుకోసం మనము కాసేపు వేడి చేద్దాం. ఇవి ఉడికేటప్పుడు పేలుతాయండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవి ఉడికేటప్పుడు పేలుతాయి ఇవి, అందుకోసమే నేనైతే ఇలా మూత పెట్టుకుంటున్నాను. కాస్త మొత్తం ఫ్రై అయ్యేదాకా కాస్త మూత పెట్టుకుంటే అప్పుడేం కాదు. చెప్పినాక మనం ఇట్లా చూసుకోవాలండి, ఎందుకంటే అవి అడుక్కు అతుక్కపోతాయి. చూడాలి, చూస్తే మళ్ళీ ఈ వాటర్ అంతా పోయేదాకా కొంచెంసేపు ఇగో ఈ విధంగా మనము ఈ విధంగా అనుకోవాలి. అనుకుంటే కింద అడుగంటాయి. ఇట్లా ఇప్పుడు ఈ విధంగా చేసుకున్నాక ఇందులోకి మనము నేను ఒక టీ స్పూను గరం మసాలా తీసుకున్నానండి. ఈ అన్ని రకాల వేసినవి గరం మసాలా. అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడరు. ఇప్పుడు ఏమేయకూడదు నేను చెప్తా వినండి. ఒక్క టీ స్పూన్ మందం, ఎందుకంటే అంత ఉప్పు ఉంటుంది కాబట్టి టీ స్పూన్ కంటే కొంచెం తక్కువనే వేసుకుంటాను. అప్పుడు మనము కుక్కర్లో ఉప్పు వేసుకున్నాం కదా, అది ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, ఉప్పు ఎక్కువైతే మళ్ళీ తీయలేము. ఒకసారి ఇదంతా మంచిగా కలిపే విధంగా తర్వాత నేను ఎప్పుడు ఏమేయాలనో ఎప్పుడు ఏమేయకూడదో మీకు వివరించి చెప్తాను, తొందరపడకుండా వీడియో చూడండి. ఇప్పుడు మనము కొంచెం మళ్ళీ ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో మూత పెట్టుకొని కాస్త మంట కొంచెం పెంచుకొని ఉడికించుకోండి. ఎందుకంటే టైము తొందర తొందరగా గడిస్తే అది ఏమవుతుందంటే కింద అడుగంటుతుంది. ఓకే, మీ మళ్ళీ మళ్ళీ చెప్పుడు అంటే అది అలవాటు అయిపోయింది. ఎందుకంటే అడుగంటకుండా ఇగో ఈ విధంగా ఇగో ఇట్లా గంటే కూడా పెద్దగా ఉండాలి. ఈ గంటె పెద్దగా ఉంటే మంచిగా కలపడుతుంది, కలపడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇగో ఈ విధంగా వేసుకొని మనము ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీల్చుకొని పెట్టుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఇందులో వేద్దాం. ఈ విధంగా మంచిగా మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని చూడండి, ఇదే విధంగా చూడండి. మళ్ళీ ఒక దమ్ చిన్నగా మనకి ఏర్పడుతుంది, అడిగంటినప్పుడు ఏర్పడుతుంది అండి, అది జాగ్రత్త చూసుకుంటే సరిపోతుంది. కొంచెం ఈ వాటర్ అంతా ఆవిరైపోయింది కదా, ఈ ఆవిరి అయిపోయింది కదా. ఇప్పుడు మంచిగా చూసారా, అడుగంటకుండా ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటేనే ముక్క ఖరాబ్ కాదు, అడుగంటుకోదు. మనకు ఆల్రెడీ మంచిగా ఉడికింది కదా ఇది. ఇప్పుడు మనము ఇందులోకి సరిపడా కారం వేసుకోవాలండి. సరిపడా కారము వేసుకోవాలి, కొంచెం ఎక్కువనే వేస్తేనే బాగుంటుంది, మనం అసలు వాడలే కదా. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ కంటే ఎక్కువనే తీసుకున్న ధనియా పౌడర్ ఇది. ఓకే, ఇలా వేస్తేనే బాగుంటుంది. దీనికి కంపల్సరీ ధనియా పౌడరు, ఆ జీరా పౌడర్ వేస్తేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము కొంచెం మంట పెంచుకొని తగ్గించుకునేటట్టు ఉండాలండి. ఈ విధంగా కొంచెం కలుపుతూ కొంచెం హైలోనే ఉండాలి మంట. ఎంత బాగుంటుంది ఎరికైనా ఇది ఎక్సలెంట్. ఇట్లా నోట్లు వేసుకుంటే కరిగిపోవాలి, నోట్లు వేసుకుంటే కరిగిపోతుంది అంతే. ఈ విధంగా మంచిగా కలుపుతూ ఉండాలి, ఇట్లా కలపాలి, మంచిగా కలిపితేనే దానికి ముక్కకు ముక్కకు మంచిగా అన్ని రకాల ఇవన్నీ మనకు వేసిన మసాలాలన్నీ ఒక్క దిక్కు మంచిగా పడతాయి. కలుపుతూనే ఉంటుంది అంతా, ఉండేదంతా ఈ కలపడం కానీ ఉంటుంది.
స్టవ్ చిన్నగా స్లోగా పెట్టుకొని అయిపోయింది. ఇంత ఇంతసేపు అంటే మనం ఆల్రెడీ ఉడికేసింది అప్పుడే. ఇందులో సరిపడా కొత్తిమీర వేసుకొని ఇప్పుడు చిన్నగా పెట్టుకోవాలి. ఇక స్లోగా పెట్టుకొని చిన్నగా మంటిగా మంటే ఉండదు, చిన్నగా పెట్టుకొని కాసేపు ఈ విధంగా వదిలేయండి. ఆల్రెడీ ఒక టూ మినిట్స్ దాకా ఇట్లా ఉంచిన నేను. ఇట్లా ఉంచితేనే నాకు అంత పర్ఫెక్ట్గా రావడం అంటే జరుగుతుంది. బా మంచిగా సూపర్ ఫ్రై అండి. ఇంకో కాస్త కొత్తిమీర ఉన్నది, ఇది ఎందుకు ఇది కొత్తిమీర ఇలా ఇలానే వేయక. మీకు గోంగూర బోటి కూడా చూపిస్తాను ఒకరోజు, అద్భుతంగా చేసి చూపిస్తాను. గోంగూర బోటి కూడా నేను చేయలేదు, అద్భుతంగా నేను చికెన్ గోంగూర వండి చూపించినా కానీ గోంగూర బోటి ఏ విధంగా వండాలంటే ఎంత బాగుంటుందో మీకు చూపిస్తాను. ఎక్సలెంట్, అది కూడా ఎక్సలెంట్ ఉంటుంది గోంగూర బోటి అనేది. ఓకే అండి, ఇప్పుడు మనము ఒక్కసారి అన్నీ సరిపోయినాయా, ఉప్పు కారం మసాలా ఎలాగో సరిపోతుంది ఒక్కసారి చూద్దాం. ఉప్పు కారం కరెక్ట్ ఉన్నదా లేదా, అలాగే ముక్క ఉడికిందా లేదా అనేది ఒక్కసారి మనము చూస్తే దాని సంగతి ఏందనేది బయటపడుతుంది. వా, కొంచెం ఉప్పు తక్కువైంది, అంతా పర్ఫెక్ట్గానే మనం కడిగేసుకున్న ఉప్పు వేసినాం కదా, అందుకే మనం చూసుకొని వేసుకోవాలండి. ఎప్పుడైనా కానీ ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే అందులో వేసినాం కాబట్టి ఎక్కువైతే ఇబ్బంది కదా అని నేను తగ్గించేసిన. అది ఎప్పుడైనా కానీ గమనించుకోవాలి. ఇప్పుడు ఇక ఇప్పుడు పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇక బ్రహ్మాండంగా ఉడికిందండి. ఈ విధంగా పెట్టుకొని మంచిగా సూపర్ ఎక్సలెంట్ అండి. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, నేను చెప్పిన విధంగా. బ్రహ్మాండంగా రాకపోతే అడగండి. అచ్చమైన తెలంగాణ bhoti fry అద్భుతంగా ఉంటుంది, సూపర్ ఎక్సలెంట్ ఇదండి. ఇది ఇలా మంచిగా బోటిలో ఈ విధంగా పిండుకొని ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ bhoti fry. బా, ఎన్ని రోజులా తినక ఈ ఫ్రై, చాలా రోజులా తినక. మామూలుగా కూర అనుకున్నాం కానీ ఫ్రై చాలా రోజులు చేయక నేను ఈరోజు చూసిన నేను. సూపర్.